Hello guys, good morning. This is Srinivas. ఈ రోజు వీడియోలో షార్ట్ వీడియో ఎలా అప్లోడ్ చేయాలి. సో ఇప్పుడు చూడండి, రెగ్యులర్ ఎలా అప్లోడ్ చేస్తారండి షార్ట్. సో ఎలా అంటే ప్లస్ సింబల్ ఒక వేసేస్తారు, షార్ట్ సెలెక్ట్ చేసేస్తారు, షార్ట్ ద్వారా వెళ్తారు అనమాట. షార్ట్ ద్వారా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే అప్లోడ్ చేసేస్తారు. ప్రాపర్లీ ఒక టైటిల్ పెట్టేస్తారు, మంచి ఒక డిస్క్రిప్షన్ ఇస్తారు అండ్ ట్యాగ్స్ ఇస్తారు, అప్లోడ్ చేసేస్తారు. మొత్తానికి షార్ట్ అప్లోడ్ చేసిన తర్వాత మనకు వ్యూస్ రావండి. ఎంత వస్తాయి? ఒక 200, 300 లేదా 1K views వస్తాయి. సో మనకి ఇప్పుడు ట్రెండింగ్ లో వెళ్ళిన తర్వాత షార్ట్ అప్లోడ్ చేస్తే ఎలా ఉంటుందండి? సో ఎలా ఉంటుంది? సో మ్యాజిక్ ఉంటుంది కదా. సో ఇలా మీకు షార్ట్ అప్లోడ్ చేసి చూడండి ఎలా వైరల్ అవుతుందో చూసుకోండి అనమాట. ట్రెండింగ్ లో వెళ్ళిన తర్వాత ట్రెండింగ్ ఆప్షన్ లేదు. సో ఇప్పుడు ట్రెండింగ్ ఆప్షన్ లేదు కాబట్టి ట్రెండ్స్ ఆప్షన్ ఉంది. మీకు ఇక్కడ మొత్తం చూపిస్తాను ఈ వీడియోలో. సో ట్రెండ్స్ ఆప్షన్ ఎక్కడ ఉంటుంది మొత్తం చూపిస్తాను. ట్రెండ్ ఆప్షన్ లేదు ఇప్పుడు. ఇప్పుడు ఏముందంటే ట్రెండ్స్ ఆప్షన్ ఉన్నది. మొత్తానికి ట్రెండ్స్ ఆప్షన్ వచ్చింది కాబట్టి సో అలా మీరు యూట్యూబ్ లో షార్ట్ అయితే అప్లోడ్ చేయండి. ఎలా అప్లోడ్ చేయాలి మొత్తం వీడియోలో మొత్తం సో పూర్తిగా మొత్తం కంప్లీట్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. షార్ట్ ఎలా అప్లోడ్ చేస్తే వైరల్ అవుతుంది మొత్తానికి వీడియోలో చెప్తాను అనమాట. సో వీడియో చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది షార్ట్ ఎలా వైరల్ చేసుకోవాలి. సో ప్రాపర్లీ ఎలా షార్ట్ అప్లోడ్ చేసిన తర్వాత వైరల్ అవుతుంది మీకు ఈ వీడియో మొత్తం చూపిస్తాను. సో ఎవరైనా కొత్తగా వచ్చిన ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ పూర్తిగా వీడియో చూసిన తర్వాత కామెంట్ చేసుకోండి. కామెంట్ ఎందుకు చేయమంటున్నా అంటే గాయ్స్, ఇక్కడ డైలీ 5 మెంబర్స్ కు విన్నర్ చేస్తున్నాను అనమాట. సో డైలీ 5 మెంబర్స్ కి విన్నర్ చేస్తున్నా కాబట్టి సో విన్నర్ కావాలంటే మీరు ఏం చేయాలి, కామెంట్ చేసుకోవాలి. వీడియో చివరి వరకు చూసిన తర్వాత కామెంట్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సో అంతే, మీరు చేయాల్సిన పని లేదు. సో మనం సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీలో ఉంటారనమాట. సో ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళు ఆల్రెడీ మన ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ లో ఉంటారనమాట. సో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తారు కదా వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక బెల్ బటన్ అయితే ఆన్ చేసుకోండి, లైక్ చేయండి. పూర్తిగా వీడియో చూసిన తర్వాత సో వీడియోలో మ్యాటర్ ఏముందో కామెంట్ రూపంలో తెలియజేయండి అనమాట. సో అదేనండి. సో అండ్ మీరు విన్నర్ కావాలంటే సో అది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను విన్నర్ చేస్తాను అనమాట. డైలీ 5 మెంబర్స్ అయితే విన్నర్ అవుతున్నారు. ఆబ్వియస్లీ డైలీ 5 మెంబర్స్ విన్నర్ అవుతున్నారు కాబట్టి మీలో ఎవరైనా విన్నర్ కావాలంటే సో లాస్ట్ వరకు చూసేసిన తర్వాత కామెంట్ చేసుకోవాలన్నమాట. సో ఈ రోజు 5 మెంబర్స్ విన్నర్ ఉన్నారు, ఇక్కడ డిస్ప్లే అయితే చేస్తాను. సో స్క్రీన్ అయితే ఆన్ చేస్తా, చూసేయండి. ఈ రోజు విన్నర్ వచ్చి ఇక్కడ డిస్ప్లే అయితే చేస్తా చూడండి. వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి నవీన్ గేమింగ్ అంట. సో చాలా రోజుల నుంచి కామెంట్ చేస్తున్నారు అనిపిస్తుంది నాకైతే. హాయ్ అన్న కామెంట్ చేశారు. సో హాయ్ అన్న కామెంట్ చేసిన thank you so much అండి. సో డైలీ కామెంట్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా వీడియో వాచ్ చేసినందుకు thank you so much bro. And మీకైతే ఫ్రీలో అయితే విన్నర్ చేసిన కమిటీ పోస్ట్ లో లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ ఫాలో అయితే కండి బ్రో అయితే. సెకండ్ వన్ విన్నర్ వచ్చేసి గాయస్ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి మహాన్ విక్ అంట. వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి హాయ్ అన్న, నేను సబ్స్క్రైబ్ చేశా, అలాగే హైప్ చేశా, మా ఛానల్ ని ప్రమోట్ చేయండి అయితే కామెంట్ చేశారు. తప్పకుండా ప్రమోషన్ చేస్తా అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోకి welcome అండి అండ్ నా ఛానల్కి welcome అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. అండ్ మీరు నా వీడియో వాచ్ చేసినందుకు thank you so much అండి అండ్ కామెంట్ చేసినందుకు thank you so much అండి. మీకైతే ఫ్రీలో అయితే విన్నర్ చేసిన కమిటీ పోస్ట్లో లింక్ ఇస్తాను, మేడంకి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే కండి అనమాట.
అండ్ థర్డ్ వన్ విన్నర్ వచ్చేసి గాయ్స్ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి ప్రజ్ఞ కలెక్షన్స్ అంటే ఆల్రెడీ ఎస్టర్డే విన్నర్ అయ్యారు. సో నేను నెక్స్ట్ ఏం చేస్తున్నా అంటే వీళ్ళు అండ్ ఏం చేస్తున్నారంటే ఇక్కడ చూడండి, అండ్ ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది చూడండి, స్టార్ గుర్తు కనిపిస్తుంది. ఏంటంటే వీళ్ళు మెంబర్షిప్ తీసుకున్నారు. మెంబర్షిప్ తీసుకున్నారు కాబట్టి వీళ్ళకు సో మళ్ళీ నెక్స్ట్ నేను విన్నర్ చేస్తున్నాను అనమాట. విన్నర్ కాకుండా వీళ్ళకు ప్రమోషన్ చేస్తున్నాడు, విన్నర్ కాదు కదా ప్రమోషన్ చేస్తున్నా. సో అట్లా అనేసి వీళ్ళు మెంబర్షిప్ తీసుకున్నారు కాబట్టి నేను నెక్స్ట్ వీళ్ళకు ప్రమోషన్ చేస్తున్నాను అనమాట. సో హాయ్ అన్న, వీడియో చాలా యూస్ఫుల్ గా ఉంది అనేది కామెంట్ చేశారు. So thank you so much అండి, నా మెంబర్షిప్ తీసుకున్నందుకు, మెంబర్షిప్ లో జాయిన్ అయినందుకు thank you so much అండి. మీకైతే ప్రమోషన్ చేస్తున్నా అండ్ కమ్యూనిటీ పోస్ట్ లో లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, 100% ఫాలో అయితే కండి అనమాట. సపరేట్ వీళ్ళకైతే అండ్ సపరేట్ చేస్తాను అనమాట ప్రమోషన్ అట్లా. సో మీరు కూడా సపరేట్ ప్రమోషన్ చేసుకోవాలంటే ఏం చేయాలి, మెంబర్షిప్ తీసుకున్నాలి. 119 రూపీస్ ఉంది అండ్ 59 రూపీస్ ఉంది. 59 రూపీస్ తీసుకుంటే సో ఇక్కడ మీరు ప్రమోషన్ అయితే చేసుకుంటారు అనమాట. సో సపరేట్ చేసుకుంటారు. నెక్స్ట్ వన్ ఏంటంటే 119 రూపీస్ కు మీకు వీడియో అన్లాక్ అవుతుంది. 119 రూపీస్ మెంబర్షిప్ తీసుకుంటే అన్లాక్ అవుతుంది వీడియో. సో మీకు యూస్ఫుల్ 1 మంత్ లో ఎలా మోనిటైజేషన్ చేసుకోవాలి మీకు వీడియోస్ అని సో అప్లోడ్ చేస్తున్నా, సపరేట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా. మీరు అక్కడ మెంబర్షిప్ తీసుకోవాలంటే మెంబర్షిప్ తీసుకోవచ్చు, your choice అనమాట. Okay, and fourth one winner వచ్చేసి గాయ్స్ చూసుకుంటే సో వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి యశు యాదవ్ అంట. అండ్ వీళ్ళు కూడా మెంబర్షిప్ తీసుకున్నారండి. సో వీళ్ళు గోల్డ్ లో తీసుకున్నారు అండ్ గోల్డ్ తీసుకున్నారు అనిపిస్తుంది. అండ్ గోల్డ్ తీసుకున్నారు వీళ్ళైతే మెంబర్షిప్ లో గోల్డ్ అంటే 119 రూపీస్ గోల్డ్ లో తీసుకున్నారు. వీళ్ళకు వీడియో అన్లాక్ అవుతుంది. సో ఇట్లా వీళ్ళు 119 రూపీస్ తీసుకున్నారు కాబట్టి వీళ్ళకు వీడియో అన్లాక్ అవుతుంది. సో వీళ్ళైతే కామెంట్ చాలా చేశారు, I joined as gold member అంట అండ్ సబ్స్క్రైబర్ your channel అయితే. సో ఇక్కడ కామెంట్ చేశారు చూడండి, సో కామెంట్ చేశారు. సో వీళ్ళకైతే అండ్ ప్రమోషన్ చేస్తున్నా, మీరు కూడా తీసుకోవాలంటే తీసుకోవచ్చు, మీరు స్కిప్ చేసుకోవాలంటే స్కిప్ చేసుకోవచ్చు. అంటే మీకు వీడియో అన్లాక్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వీడియో అన్లాక్ అవుతుంది, మీరు వీడియో చూడొచ్చు. అండ్ మీరు ఈ ఛానల్ ఎలా గ్రో చేసుకోవాలి మొత్తానికి వీడియోస్ ఉంటాయి, అందులో చూసేయండి అనమాట. అండ్ ఇక్కడ వీళ్ళకైతే ప్రమోషన్ చేస్తున్నా, కమ్యూనిటీ పోస్ట్ లో లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, 100% సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతాయి కండి అనమాట. అండ్ ఫిఫ్త్ వన్ విన్నర్ వచ్చేసి గాయ్స్ ఇక్కడ చూసుకుంటే వీళ్ళు కూడా మెంబర్షిప్ తీసుకున్నారు చూడండి గాయ్స్ ఇక్కడ. సో వీళ్ళు కూడా 119 రూపీస్ మెంబర్షిప్ తీసుకున్నారు అనిపిస్తుంది. సో ఇక్కడ వీళ్ళైతే నాకు మెన్షన్ చేయలేదు కామెంట్లో అయితే. సో వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి వరల్డ్షిప్ జస్సు సాంగ్స్ వారంట. అండ్ నీ వీడియోస్ చాలా బాగా అర్థమవుతున్నాయి, నువ్వు ఇంకా చేయాలి, ఇంకా మాకు తెలియపరచాలి, వీడియోస్ ఇంకా చేయాలని నువ్వు బాగా చేస్తున్నావు వీడియోస్ అయితే కామెంట్ చేశారు. Thank you so much అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఎలా కామెంట్ చేసినందుకు. అండ్ మీరు మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు thank you so much అండి. మీకైతే వీడియో అన్లాక్ అవుతుంది, 119 రూపీస్ పే చేస్తే మీకైతే వీడియో అన్లాక్ అవుతుంది, అక్కడ మీరు వీడియో చూసేయండి అనమాట. సో వీడియో ఎలా గ్రో అవ్వాలి అండ్ మొత్తానికి ప్రాపర్లీ సో మొత్తం వీడియో ఆన్ మానిటేషన్ ఎలా చేసుకోవాలి అక్కడ వీడియోస్ అయితే ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి. ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను అండ్ నెక్స్ట్ నేను వీడియో అప్లోడ్ చేస్తాను, త్వరలో అప్లోడ్ చేస్తాను, చూసేయండి అది కూడా. సో తొందరలో మానిటేషన్ కావాలంటే సో ఆ వీడియో చూసేయాలన్నమాట. సో వీళ్ళు కూడా మెంబర్షిప్ తీసుకున్నారు కాబట్టి thank you so much అండి. సో మెంబర్షిప్ తీసుకున్నందుకు అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అండ్ welcome my మెంబర్షిప్కి అనమాట, అంతే అనమాట, వేరేదేం లేదు. అండ్ మీకైతే ప్రమోషన్ చేసిన కమెంట్ పోస్ట్ లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, 100% ఫాలో అయితే కండి అనమాట.
అండ్ ఈ రోజు గ్రాండ్ సక్సెస్ 5 మెంబర్స్ అయితే విన్నర్ కాకుండా సో మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు 4 మెంబర్స్ 3 మెంబర్స్ అయితే ఉన్నారు. అండ్ ఫ్రీలో అయితే ఒక 2 మెంబర్స్ ఉన్నారు అనిపిస్తుంది, చూసేయండి. అండ్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు ఇక్కడ స్టార్ కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి స్టార్ కనిపిస్తుంది ఇలా. సో మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళది, ఎవరైతే మెంబర్షిప్ తీసుకోలేదో వాళ్ళకు స్టార్ కనిపించదు అనమాట, అంతే అండి. సో గుర్తు అంతే అన్నమాట, వేరే ఏం లేదు. సో వీళ్ళకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. కమెంట్ పోస్ట్ లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే కండి అనమాట. 100% మీరు కూడా సో విన్నర్ కావాలంటే కామెంట్ అయితే చేసుకోండి. సో మెంబర్షిప్ తీసుకోవాలంటే మెంబర్షిప్ తీసుకోవచ్చు, your choice అనమాట. సో మెంబర్షిప్ తీసుకోవాలని సో రూల్స్ లేదు, సో మీ your choice అనమాట. నేను ఫోర్స్ చేస్తానని, రిక్వెస్ట్ చేస్తానని మీ ఇష్టం అండి. సో తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయండి. ఫ్రీలో విన్నర్ కావాలంటే ఫ్రీలో విన్నర్ కావచ్చు అనమాట. సో అది అండి ఈరోజు. సో అక్కడ కమెంట్ పోస్ట్ లింక్ ఇస్తాను, వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 100% సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత సో నా వీడియోకి కామెంట్ చేయండి అనమాట. సో ఈ రోజు టాపిక్ ఏంటంటే వీడియో, షార్ట్ వీడియో ఎలా అప్లోడ్ చేయాలి మీకు ఇక్కడ చూపిస్తాను. సింప్లీ బ్యాక్ అయితే వస్తాను సింప్లీ. అండ్ ఇక్కడ నేను సో సింప్లీ యూట్యూబ్లో వెళ్ళిపోతాను. సో యూట్యూబ్లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ప్లస్ సింబల్కి వెళ్ళిపోండి. ప్లస్ సింబల్కి వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ మీరు షార్ట్ అప్లోడ్ చేయాలంటే ఎలా అప్లోడ్ చేయాలంటే సో మీరు షార్ట్ అయితే రెడీ చేసుకోండి. ఎగ్జాక్ట్లీ 9 సెకండ్ రెడీ చేసుకోండి. నేను ఇక్కడ షార్ట్ ఇలా అప్లోడ్ చేయను. సో మీరు రెగ్యులర్ గా ఇలా అప్లోడ్ చేస్తారు, మీకు ఇక్కడ చూపించడానికి సో ఇది ఓపెన్ చేశాను అనమాట. సో ఇలా షార్ట్ అప్లోడ్ చేస్తే మనకు వ్యూస్ రావండి, నేను తీసేస్తాను దానికైతే. సో గాయస్ ఇక్కడ షార్ట్స్ లో వెళ్ళిపోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ షార్ట్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి, షార్ట్ ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే గాయస్ ఇక్కడ ఈ షార్ట్స్ అన్ని మనకి ఇక్కడ డిస్ప్లే అయితే చూడండి. సో ఇలా డిస్ప్లే అయితే కదా, స్క్రోల్ చేయండి, మీకు నచ్చిన షార్ట్ కి సెలెక్ట్ చేసుకోండి. ఎగ్జాంపుల్ కోసం ఈ షార్ట్ కి సెలెక్ట్ చేస్తాను. ఎగ్జాంపుల్ కోసం జస్ట్ ఇలా క్లిక్ చేస్తాను, పౌజ్ చేసిన చూడండి మనకి ఇక్కడ టెంట్స్ కనిపిస్తుంది చూడండి. ఈ టెంట్స్ కనిపిస్తుంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ సింప్లీ ఇక్కడ మనకు బాగుతి ఇవన్నీ దిల్పే చల్ ఇవన్నీ హిందీకి మనకు సపోర్ట్, ఇవన్నీ మనకు హిందీకి సంబంధించిన మనకు కనిపిస్తుంది, తెలుగు కూడా కనిపిస్తాయి. సో ఇక్కడ చూడండి తెలుగు వాళ్ళది ఉంది చూడండి. సో ఇట్లా మీరు సెలెక్ట్ చేసుకోండి, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. సో నేను ఇక్కడ ఈ సాంగ్ కి సెలెక్ట్ చేస్తాను. ఈ సాంగ్ కు సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ సింప్లీ ఈ సాంగ్ సెలెక్ట్ చేసుకోకుండా, సారీ సాంగ్ సెలెక్ట్ చేసుకోకండి, ఏదో ఒక షార్ట్ కి సెలెక్ట్ చేసుకోండి. ఈ షార్ట్ కి సెలెక్ట్ చేసిన చూడండి, సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ ఇలా పౌజ్ చేసేయండి వీడియో. అండ్ ఇక్కడ చూడండి ఇక్కడ మనకు ఈ సాంగ్ కనిపిస్తుంది, కింద ఈ సాంగ్ కనిపిస్తుంది కదా, దీనికి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ సో ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత గాయస్ ఇక్కడ జాయిన్ this trend ఉంది కదా, ఈ జాయిన్ this trend select చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ మన షార్ట్ కి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఇలా వచ్చిన తర్వాత యాడ్ ఉంది కదా, యాడ్ కి సెలెక్ట్ చేసుకోండి, గ్యాలరీ వెళ్ళిపోతుంది అనమాట. సింపుల్ మీకు ఇక్కడ చూపించడానికి చూపిస్తాను అనమాట. ఇక్కడ ఏదో ఒక షార్ట్ మీకు ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నా. ఈ షార్ట్ సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసి ఇలా సెలెక్ట్ అయితే చేసేయండి. అండ్ ఇక్కడ డన్ చేసేస్తాను. సింపుల్ మీకు చూపించడానికి చెప్తున్నాను అనమాట. అండ్ మీకు అప్లోడ్ చేసి కూడా చూపించాను. ఎగ్జాక్ట్లీ ఇలా అప్లోడ్ చేస్తే మీకు షార్ట్ అనేది ఎలా వైరల్ అయితే చూసుకోండి అనమాట. 100% వైరల్ అవుతుంది గాయస్ ఇక్కడ. సో సింపుల్ ఇక్కడ చూడండి, సో మనకి ఇక్కడ షార్ట్ అయితే వచ్చింది. జాయిన్ this trend లో వెళ్ళిపోయిన తర్వాత మనకు ట్రెండ్స్ లో షార్ట్ అయితే వెళ్ళిపోతుంది. సో ఇక్కడ ఓకే చేసేయండి సింప్లీ. ఇక్కడ మనకు మ్యూజిక్ అయితే వచ్చేసింది ఆల్రెడీ. సో ఇక్కడ ఫిల్టర్ చేసుకోవాలంటే ఫిల్టర్ చేసుకోవచ్చు. నేను ఫిల్టర్ చేసుకోలేదు కాబట్టి ఫిల్టర్ చేసుకుంటాను. ఇలా ఫిల్టర్ అయితే చేసుకుంటాను. సింప్లీ ఫిల్టర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ చేసేయండి. సింప్లీ నెక్స్ట్ చేసేస్తే గాయస్ ఇక్కడ అండ్ ఇంతేనండి. సో ఇక్కడ మీరు టైటిల్ రైట్ చేసుకోండి, మీకు నచ్చిన టైటిల్ రైట్ చేసుకోండి. అండ్ మీకు షార్ట్ కి సంబంధించిన టైటిల్ అయితే రైట్ చేసుకోండి. ఎగ్జాంపుల్ కోసం నేను ట్రెండ్ షార్ట్ ట్రెండ్స్ అని రైట్ చేస్తాను. Shorts trending.
షార్ట్స్ ట్రెండింగ్ రైడ్ చేసాను ఒకటి, ఇది ఇచ్చేస్తా సింబల్ సింప్లీ. అండ్ ఇక్కడ కాపీ చేసేసుకోండి, ఇలా కాపీ చేసేసుకోండి. అండ్ మీరు ఇక్కడ పెన్సిల్ గుర్తు దగ్గర మీరు తమ్నేల్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి సో మీకు నచ్చిన తమ్నేల్ అయితే పెట్టుకోండి ఇలా. ఓకే, సింపుల్ ఇలా పెట్టుకోండి. అండ్ ఇక్కడ మనకు సో ఇక్కడ మనకు ఏముంది అంటే గాయ్స్, ఇక్కడ మనకు రిలేటెడ్ వీడియో ఉంది చూడండి. ఈ రిలేటెడ్ వీడియో పెట్టుకోవాలంటే మనకు లాంగ్ వీడియో పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, your choice అనమాట. అల్టరేట్ కంటెంట్ ఉంది కదా, ఇక్కడ నో పెట్టేయండి సింప్లీ. అండ్ ఇక్కడ బ్యాక్ వచ్చేయండి సింపుల్. ఇక్కడ అప్లోడ్ చేసేయండి, ఇంతే అప్లోడ్ చేసేయండి. అప్లోడ్ చేసిన తర్వాత ఏదైతే కాపీ చేసుకున్నారు కదా అది డిస్క్రిప్షన్లో యాడ్ చేయండి, ఒక హ్యాష్ ట్యాగ్ ఇవ్వండి, మీ ఛానల్ నేమ్ హ్యాష్ ట్యాగ్ ఇచ్చిన తర్వాత సో అప్పుడు అండ్ పబ్లిక్ చేసేయండి. ఇంతేనండి ప్రాసెస్, వేరే ఏం లేదు. షార్ట్ వీడియో అప్లోడ్ చేయాలంటే ఇదేనండి సింపుల్. పెద్ద ప్రాసెస్లో చెప్తలేను మీకు, ఇక్కడ చిన్న ప్రాసెస్లో చెప్తున్నాను అనమాట. సో ఇలా అప్లోడ్ చేసిన తర్వాత అన్నయ్య మీరు లాస్ట్ టైంలో యూజ్ this సౌండ్కి మనం యూజ్ చేయొద్దు అని చెప్పారు, మరి ఈ రోజు ఇలా చెప్తున్నారు అనుకోవచ్చు మీరు. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా షార్ట్స్ మీరు అప్లోడ్ అయితే చేసేయండి. అప్లోడ్ చేసిన తర్వాత మనకు వ్యూస్ వస్తున్నాయంటే అప్పుడు మనం చేంజ్ చేసుకోవాలి. ఎలా చేంజ్ చేసుకోవాలి? ఈ షార్ట్స్ మనం అప్లోడ్ చేసిన షార్ట్స్ అని డిలీట్ చేసుకోండి. సో ఎందుకోసం అంటే ఇవి మనకు యూజ్ this సౌండ్కి మనం అప్లోడ్ చేస్తే మనకు రియూజ్లో కంటెంట్లో వస్తుంది కాబట్టి మనం అలా అప్లోడ్ చేయొద్దు. సో ఇప్పుడు మనకు ఎప్పటి వరకు వ్యూస్ రావో అప్పటి వరకు ఇలా అప్లోడ్ చేసి మనం వ్యూస్ తెచ్చుకోవాలి. వ్యూస్ తెచ్చుకున్న తర్వాత మనం కంటిన్యూ ఏదైతే ప్లస్ సింబల్ రెగ్యులర్ ఎలా అప్లోడ్ చేస్తామో అలా అప్లోడ్ చేసి మనం వ్యూస్ తెచ్చుకోండి అనమాట. అలా అయితే అప్లోడ్ చేయండి అనమాట. సో ఇప్పుడు ఇలా అప్లోడ్ చేసిన తర్వాత వ్యూస్ అయితే తెచ్చుకోండి అనమాట. సో ఇప్పుడు ఇలా అప్లోడ్ చేసేయండి అండ్ పబ్లిక్ చేసేయండి, ఎలా వ్యూస్ వస్తాయో చూసుకోండి అనమాట. ఇదండి ఈ రోజు ఈ వీడియో. ఎలా అనిపిస్తుందో కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు take care and bye bye.